నల్గొండ చండూరు ఎస్ఐ వెంకన్న అత్యుత్సాహం. సివిల్ మ్యాటర్లో జోక్యం చేసుకుని వెంకన్న అనే రైతును చితకబాదిన ఎస్ఐ. తాస్కానే గూడెంకు చెందిన అన్నదమ్ముల మధ్య భూ సమస్యను సీరియస్ గా తీసుకున్న ఎస్ఐ వెంకన్న ఓ వర్గానికి మద్దతుగా మరో వర్గాన్ని వేధింపులకు గురి చేశారన్న ఆరోపణలు. పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ జరిగింది. ఒక వర్గం వ్యక్తి వినకపోవడంతో పెద్ద మనుషులు వెంకన్న అనే రైతుకు అతని బిడ్డ లేడు అని చెప్పడం జరిగింది. పెద్ద మనుషులు ఎస్పీకి ఫిర్యాదు చేస్తాం, నన్ను ఏం చేస్తున్నావంటే ఎవరు చెప్పుకుంటావో చెప్పుకొని కొట్టిన ఎస్ఐ. సివిల్ మ్యాటర్లు జోక్యం చేసుకుని వేధింపులకు గురి చేస్తున్న ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని బాధితుల డిమాండ్.
సన్నాపి యాదయ్య. మా బాబాయికి మాకు గెట్టు పంచాయతీ వచ్చింది. గెట్టు పంచాయతీ వస్తే పోయిన నెల ఇరవై మూడు తారీఖు పిటిషన్ ఇచ్చినాము. పిటిషన్ ఇచ్చినాక కరెంట్ షార్ట్ వస్తుందని పిటిషన్ ఇచ్చినాము. పిటిషన్ ఇస్తే ఈ నెల పద్దెనిమిది తారీఖు దాకా పట్టించుకోలేదు. పట్టించుకోలేదని కరెంట్ షార్ట్ వస్తుందని పొలానికి తుకం దుందామని వైర్ తీసి పక్కన పెట్టినాము. పక్కన పెడితే ఆ ఆపోజిట్ ఆయన వచ్చి పిటిషన్ ఇచ్చిండు. పిటిషన్ ఇచ్చిన మమ్మల్ని పిలిచినారు. పిలిచి మూడు గంటల సేపు కుసబెట్టారు. కుసబెడితే ఏం సార్ కుసబెడుతున్నారు ఇంత పడాక ఆపోజిట్ ఆయన పిలవలేదని అంటే మేము పెద్ద మనుషులు పిలుచుకోరా అని మూడున్నరకు నాలుగు గంటలకు పిలిచినారు. అప్పుడు మాకు చెప్తే పెద్ద మనుషులు పిలిపించుకుంటే పెద్ద మనుషులు పిలిచినాము. పెద్ద మనుషులు పిలిస్తే ఎస్ఐ సార్ అన్నాడుగా పెద్ద మనుషులు చెప్పినట్టు ఎన్నుకోవాలని పెద్ద మనుషులు చెప్పిండు. సరే ఎన్నుకుంటామని ఊర్లోకి వెళ్ళిపోయాను. Next morning next day morning పెద్ద మనుషులు అంతా లీవ్ ఫీల్డ్ మీదకి వచ్చారు. ఫీల్డ్ మీదకి వస్తే మేము చెప్తే విన్నాము, ఆపోజిట్ ఆయన వినలేదు. వినలేదని మన పెద్ద మనుషులు వచ్చి ఎస్ఐ సార్ చెప్పినారు. చెప్తే సరేరా మరి ఊకోరా నువ్వు వినట్లేదు వినట్లేదు కానీ పెద్ద మనుషులు అన్నారు. అనగానే నిన్న పోయి చిలకల మా నాన్న నేను కలిసి గుంటకలు కట్టినాము. గుంటకలు కడితే పచ్చల గుంటకలు కడితే సారు ఫోన్ చేయించినాడు. ఫోన్ చేపిస్తే స్టేషన్కి రమ్మంటే వచ్చిన. రాగానే ఏమైందిరా పంచాయతీ అని అడిగారు. అంటే పెద్ద మనుషులు చెప్తే వినట్లేదు సార్ ఆయనేను, మేము అన్ని ఎట్లయినా ఓకే సార్ అని అంటే పెద్ద మనుషులు ఎవరు నీకు పెద్ద మనుషులు, ఆయన ఇష్టం ఉంటే వింటాడు లేకపోతే వినడు, నీకు అవసరమేందిరా అని అన్నాడు. అని
ఎవరన్నారు?
ఎస్ఐ సారు పెద్ద మనుషులు ఇట్లా వింటున్నాడు లేకపోతే వినడురా, నీకు అవసరమేందిరా అని ఎస్ఐ సార్ అన్నాడు. అదేం సార్ మా తప్పే లేదు అంటే లంజోడక ఫాల్తు లంజోడక తప్పేం లేదంటే ఎవరా పెద్ద మనుషులు చెప్తే వింటాడు, ఇష్టం ఉంటే చెప్తారు లేకపోతే లేదు అని అన్నాడు. ఏం సార్ తిడుతున్నా, ఏం తప్పు ఉంది సార్ అని తిడుతున్నాం అంటే మెట్ల మీద కూర్చోబెట్టినని వచ్చి పిడిగుద్దులు ఇట్లా మొక్క మించి మెడల మించి ఇక్కడ ఇక్కడ బాగా గుద్దిండు. గుద్ది అప్పుడు గుద్దినాక నాకు కొద్దిగా స్పో పోయినట్టు వచ్చేకుండి వాటర్ తాగిన. వాటర్ తాగినాక మళ్ళీ పిలిచి దగ్గర నేను ఎస్పీ కాడ పోతా, నాకు ఎందుకు కొట్టురు, నాకు ఏం తప్పు చేసినా కొట్టారు, పెద్ద మనిషి చెప్పినా అతనే వినట్లేదు, నేను విన్నా కదా అని చెప్పినా కానీ పట్టించుకోలేదు. అప్పుడు నా కాడ నుంచి ఫోన్ గుంజుకొని అరుణాథరావు అని నెంబర్ తీసుకొని దొరవారి నెంబర్ తీసుకొని ఫోన్ చేసి అరుణాథరావు దొరవారిని పిలిచాడు. పిలిచి ఏమైంది పంచాయతీ అంటే గిడ గిడ సంగతి గిట్ట సంగతి అని అప్పుడు నన్ను కూల్ చేయనీకి మళ్ళీ ఈ ల్యాండ్ విషయంలో కూల్ చేయనీకి ఇద్దరు కూర్చోబెట్టి ఏంద్రా ఎంత సంగతి అని మాట్లా అప్పుడు మాట్లాడి కూల్ చేసి ఐదు పదివేల రూపాయలకు ఒప్పిస్తా ల్యాండ్ని, ఐదు వేల రూపాయలకు ఒప్పిస్తా నా బాధ్యత అని చెప్పి నేను నాకు ఇష్టం లేకున్నా కానీ ఒప్పించినాడు. ఒప్పించి ఐదు వేల రూపాయలకు ఇంత చిన్న ఐదు వేల పంచాయతీ అది ఐదు వేల రూపాయలకు ఒప్పించినాడు. కాగితం రాసిండు. తర్వాత నాకు కళ్ళు తిరిగినట్టయితే మా తమ్ములకు ఫోన్ చేసిన, మా తమ్ములకు ఫోన్ చేసిన, మా తమ్ముడు వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయినారు. తీసుకుపోయి గ్లూకోజ్లు ఇంజక్షన్లు వేసినారు. ఇచ్చేసిన తొమ్మిది నైటు తొమ్మిది పది గంటల దాకా ఫ్రీ ఉండేది. మళ్ళీ తర్వాత యథావిధిగా మళ్ళీ హెడేక్ ఇవన్నీ నొస్తున్నాయి. అప్పుడే దెబ్బలు కొట్టినప్పుడు ఏమన్నా సార్ నేను ఎస్పీ కాడికి పోతా, నాకు ఇట్లా న్యాయం జరుగుతలేదంటే, నువ్వు ఎస్పీ కాడికన్నా పో, నువ్వు ఏడికన్నా పో, నాకు నాకు సంబంధం లేదు, నీ ఇష్టం ఉన్నట్టు చేసుకోపో అని మాట్లాడిండు. ఇప్పుడు నాకు ఈ చేయి వెనుకటి ఇక్కడ సరిగా లేదు. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ బాగా మెడనరాలు ఇవన్నీ బాగా నొచ్చేస్తున్నాయి. నాకు ఎటు తిరిగి న్యాయం జరిగేలా అని చూడాలని చూస్తున్నాను.